హలో అండి అందరికీ. ఈరోజు మీకోసం నా స్టైల్లో చింతపండు పులిహోర చూపిస్తాను. ముందుగా అన్నం అయితే వండుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ నేను ఒక డబ్బా రైస్ తీసుకున్నాను కదా, సో దానికోసం ఒక పెద్ద ముద్ద చింతపండు అయితే తీసుకున్నాను, కొంచెం జామకాయ సైజ్ లాంటిది అనుకోండి. సో వాటిని ఒక హాఫ్ అన్ అవర్ జస్ట్ నానబెట్టి ఇలా పిప్పి అయితే తీసేస్తున్నాను. యాక్చువల్లీ ఇది అందరూ ఒకరోజు ముందే చేసుకుంటారు, కాకపోతే ఇది నేను ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు తినాలి అనుకుంటే ఇలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ప్రాసెస్ అయితే చేంజ్ ఏం లేదండి, కొంచెం ఫాస్ట్గా చేసుకోవచ్చు అనే దాంట్లో చూపిస్తున్నాను. సో ఇలా అయితే మనం పక్కన తీసుకున్నాం. సో పులిహోర కావాల్సిన ఐటమ్స్ మీ అందరికి తెలిసిందే. తాలింపు గింజల్లోనే మొత్తం ఫ్లేవర్ అంతా ఉండిద్ది, కరెక్ట్గా వేయాలన్నమాట. సో ఇందులో కొంచెం బెల్లం యాడ్ చేసుకుంటే టెంపుల్ స్టైల్ పులిహోర అయితే ఎక్సలెంట్గా రెడీ అయిపోతుందండి. కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకోండి, నిల్వ ఉండ ఉండిద్ది. అంటే పేస్ట్ మీరు ఒక టూ డేస్ కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. ముందుగా ఇక్కడ తాలింపు గింజలు అండ్ కర్వేపాకు అండ్ మిరపకాయలు, ఇది కంపల్సరీ. ఇది కొంచెం వేగనివ్వండి. ఇది కొంచెం చిట్టాపట్ట అన్న తర్వాత ఇలా ఒక్కసారి కలుపుకోండి, మనకు అర్థమవుతుంది కదా వేగింది అన్నట్టు. ఇప్పుడు మనం పల్లీలు అయితే వేసుకోవాలన్నమాట. సో పల్లీలు వేసుకుని గ్రీన్ చిల్లీ కూడా ఇలా చీలికగా చీల్చి వేసుకోండి. ఒకరోజు ముందు మనం ప్రిపేర్ చేసుకుంటే నార్మల్గా వేసేస్తాం. సో ఇన్స్టెంట్గా మనం అప్పటికప్పుడు తినాలి అనుకుంటే ఇలా ప్రిపేర్ చేసుకోండి. సో అలా కట్ చేసి వేసిన తర్వాత ఇప్పుడు మనం నా I mean puree తీసుకున్నాం కదా చింతపండు, అది అందులో యాడ్ చేసుకొని అసలు పసుపు ఉప్పు వేసి బెల్లం కూడా ఇందులోనే యాడ్ చేసి బాగా దగ్గరికి అయ్యేటట్టు మనం కుక్ చేసుకోవాలన్నమాట. అంటే ఆయిల్ అంతా పైకి వచ్చేయాలి. అలా అయితే మనం ప్యూరీ మొత్తం మంచిగా కుక్ అవ్వనివ్వాలి. సో ఎంత టేస్టీగా ఉండిద్ది అంటే అంత టేస్టీగా ఉండిద్ది. లాస్ట్లో మీరు హింగువ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ ప్యూరీ మీకు వన్ వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్దిగా ఫ్రిడ్జ్లో నుంచి తీసుకొని అంత అన్నంలో కలుపుకొని తిన్నా చాలా టేస్టీగా ఉండిద్ది. నేనైతే వన్ వీక్ వరకు ఉండిద్ది అనుకుంటున్నాను, ఉండిద్ది అనమాట. సో ఈ ప్యూరీ అంతా దగ్గర పడి ఇలా ఆఫ్ అయిన తర్వాత ఇలా గుజ్జు గుజ్జుగా ఉండి ఆహా అన్నంలో వేసి మంచిగా కలుపుకొని తింటే ఉండిద్దండి. సూపర్ అంటే సూపర్ ఉండిద్ది. ఇలా ఇన్స్టెంట్గా కూడా చేసుకోవచ్చు, ఒకరోజు ముందే చేయాల్సిన అవసరం లేదు. మీకు గనక నచ్చితే ఈ చిన్న వీడియో ప్లీజ్ అబ్బా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఒకసారి ట్రై చేయండి నేను ఎలా చేశాను అలా. అంటే అందరూ ఇలానే చేస్తారనుకోండి, అయినా సరే నేను చేసినట్టు అప్పటికప్పుడు చేసుకుని తినేలా ట్రై చేసుకోండి. అంతే ఈ వీడియో. బాయ్.